హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బెగార్ ఛానల్ నుంచి జఫా. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Priyadarshi, Anandi జంటగా కలిసి నటించిన చిత్రం ప్రేమంటే. ఇందులో సుమా కనకాల గారు కూడా ఒక ముఖ్య పాత్రను పోషించడం జరిగింది. ఇంకా మూవీ స్టోరీ విషయానికి వస్తే,
ఏంటంటే రెండే కథలు ఉన్నాయి, అన్ని సూపర్ హిట్లు రెండే కథలు.
ప్రేమంటే మూవీ పెద్ద ఎక్స్పెరిమెంటల్ మూవీ కాదు. ఒక మంచి స్క్రిప్ట్, మంచి నటీనటుల కలయిక ప్రేమంటే మూవీ. ఇందులో దర్శి కామెడీ టైమింగ్ అండ్ సహజమైన నటన గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆయన చిత్రాలు చూస్తేనే ఆయన నటన అర్థమైపోతుంది. ఇందులో ఆనంది క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అండ్ సహజమైన నటన. తెలుగులో హీరోయిన్స్ లేరు లేరు అంటుంటారు, కానీ ఆనంది లాంటి యాక్టర్స్కి మాత్రం మంచి అవకాశాలు మాత్రం దొరకవు. ప్రేమంటే మూవీ అనేది ఆమెకు దొరికిన ఒక మంచి అవకాశం. ఇందులో ఆమె క్యూట్ ఎక్స్ప్రెషన్, సహజమైన నటనతో ఆకట్టుకుంది. దర్శి గారి కామెడీ టైమింగ్ దీంట్లో కామెడీకి మెయిన్ ఎసెట్గా చెప్పొచ్చు. సుమా కనకాల గారు కూడా ఆ కామెడీ టైమింగ్ని అందిపుచ్చుకున్నారు ఈ మూవీలో. ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక లవ్ స్టోరీ, మ్యారేజ్ కపుల్ ఏ విధంగా ఉంటుంది, క్యూట్నెస్ మ్యారేజ్ కపుల్ మధ్య అని నడుస్తుంది. ఇంటర్వెల్కి ముందు వచ్చే ఒక సస్పెన్స్ బ్లాక్ కూడా బాగా అనిపిస్తుంది. అట్లాగే సెకండ్ హాఫ్ మొత్తం కపుల్స్ మధ్య వచ్చే చిన్న చిన్న గొడవలు, ట్రస్ట్ ఇష్యూస్ అన్ని కలగలిపి మేళవించి ఒక మంచి చిత్రం ప్రేమంటే. కుటుంబ కథ పరంగా మంచి ఫ్యామిలీ మూవీ అని మాత్రం చెప్పొచ్చు. ఈ వీకెండ్ కనుక మీరు మూవీ చూడాలని ట్రై చేస్తుంటే ప్రేమంటే మూవీ మంచి కామెడీ టైమింగ్ అండ్ కొన్ని సీన్స్ మాత్రం సెకండ్ హాఫ్లో కొద్దిగా ల్యాగ్ అనిపించవచ్చు. First half super comedy timing and couples మధ్య రొమాన్స్, చిన్న చిన్న గొడవలు, ఇష్యూస్ అన్ని మేళవించిన చిత్రం ప్రేమంటే. నైస్ మూవీ. మూవీ కూడా ఈ మూవీకి తగినట్టుగానే సెట్ అయింది. ఓవరాల్గా గుడ్ మూవీ.